హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఎండాకాలం వచ్చేసింది కదండి, పిల్లలకు సమ్మర్ హాలిడేస్ కూడా ఇచ్చేశారు. మీ పిల్లలకు ఏదో ఒక కొత్త వంటకం చేసి పెట్టాలి అని అనుకుంటున్నారా? అలా అయితే ఈ వీడియో చివరి వరకు చూడాల్సిందేనండి. నెయ్యితో సున్నుండలండి, క్రిస్పీ క్రిస్పీగా మెత్తగా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయండి. అదొక్క ఐటెం వేయటం వలన అదేంటో వీడియో చివరిలో చెప్తాను. పొట్టుతో ఉన్న మినప్పప్పు చక్కగా ఎండలో ఎండబెట్టిన తర్వాత పౌడర్ వేసి మిక్సీలో పక్కన పెట్టుకున్నానండి. 2 కేజీల మినపప్పును తీసుకున్నాను. ఇదైతే కేజీన్నరండి వైట్ కలర్ పౌడరు. ఈ వైట్ కలర్ పౌడర్ ఏంటో, ఈ పౌడర్ వేస్తే ఎందుకు మెత్తగా వస్తాయి వీడియో చివరిలో చూపిస్తానండి. నేనైతే ఇప్పుడే చెప్పను, సీక్రెట్ అండి. 2 కేజీలో మినప పౌడర్ అండి ఇది. ఇందులో ఒక గ్లాసు బియ్యపు పిండిని కూడా యాడ్ చేశానండి, మన పళ్ళకు తగలకుండా మెత్తగా ఉండటానికి. అలాగే 10 ఇలాచీలను కూడా తీసుకుందామండి, మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకుందాము. కేజీ వరకు నెయ్యిని కూడా తీసుకుందామండి. ఉట్టి నెయ్యితోనే చేస్తున్నామండి మనం సున్నుండలు, మెత్తగా క్రిస్పీగా ఉంటాయండి. వైట్ కలర్ పౌడర్ వేస్తే, ఈ పౌడర్ వేస్తే ఆ పౌడర్ ఏంటో వీడియో చివరిలో చెప్తానండి. అది ఒక్కటి వేస్తే ఆ పౌడర్ ఒక్కటి ఎంతో మెత్తగా క్రిస్పీగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయండి. 2 కేజీల పొట్టుతో ఉన్న మినప్పప్పు పౌడర్ అండి, కేజీన్నర వైట్ కలర్ పౌడరు, 10 యాలకుల పొడి పౌడర్ అండి, 10 యాలక్కాయలని తీసుకున్నానండి. అలాగే కేజీ నెయ్యిని తీసుకున్నానండి. ఇలా గనక చేసుకుంటే ఒక 6 నెలల పాటు చక్కగా నిల్వ ఉంటాయండి. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. నెయ్యితో చేసిన సున్నుండలు ఎవరికి ఇష్టం ఉండవండి. ఇలా ఉండలు లేకుండా వైట్ కలర్ పౌడరు, పొట్టుతో ఉన్న మినప్పప్పు పౌడరు ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం నెయ్యి వేస్తూ మొత్తం కలిసేలా కలుపుకొని ఏ సైజులో కావాలంటే ఆ సైజులో సున్నుండలను మనం తయారు చేసుకోవచ్చండి. మేమైతే పెద్ద సైజు సున్నుండలను చేసామండి. మాకు 80 వరకు అయినాయండి. 2 కేజీల మినప్పప్పు అండి, కేజీన్నర వైట్ కలర్ పౌడరు, కేజీ నెయ్యి అండి, కొంచెం యాలకుల పౌడర్ని యాడ్ చేసామండి. 80 వరకు లడ్లు అయినాయండి. మీరు చిన్న సైజులో చేసుకుంటే 100 నుండి 120 వరకు కూడా అవుతాయండి. పిల్లలకు చక్కగా పెట్టవచ్చండి. మనము నెయ్యి ఇష్టపడని వారు ఈ లడ్డూల్లో వేసి చక్కగా నెయ్యి తినిపించవచ్చండి. పిల్లలకు నడువుకు బలము బాగా వస్తుందండి. ఈ హెల్దీ లడ్డూలను మనం చేసి పెట్టడం వలన ఈ పిల్లలు చక్కగా తింటారండి. నెయ్యితో వేసిన లడ్డూలు కొంతమంది ఇష్టపడరు, అందుకనే లడ్డూల రూపంలో వాళ్ళకి పెట్టొచ్చండి. చక్కగా తింటారండి హెల్దీ లడ్డూలను. సున్నుండలతో చేసిన హెల్దీ లడ్డూలండి ఇవి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయండి. క్రిస్పీగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. ఆ ఒక్క పౌడర్ వేయటం వల్ల నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. ఆ పౌడర్ పేరేంటో చెప్పేస్తాను. మా వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. చూడండి, 80 వరకు లడ్డూలు అయినాయండి. చిన్న సైజులో చేసుకుంటే 120 వరకు అవుతాయండి. ఎక్కువ ఖర్చు ఏమీ పెట్టలేదండి, ఎక్కువ శ్రమ కూడా పడలేదు, చిటికలో అయిపోయాయి కదండి ఈ సున్నుండలు. నెయ్యితో చేసిన సున్నుండలు చూశారు కదా మీరే. 5 నిమిషాల్లో చేసి మన పిల్లలు పెట్టవచ్చండి ఈ హెల్దీ లడ్డూలను. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ సమ్మర్ అంతా వెళ్ళిపోతాయండి ఈ లడ్డూలతో. మనకి పిల్లలు హ్యాపీగా తింటారు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. ఈ హెల్దీ లడ్డూలను మా వీడియో చూసి మీరు ట్రై చేయండి. ఆ వైట్ కలర్ పౌడర్ ఏంటి అంటే పట్కీ బెల్లం పౌడర్ అండి అది. ఇది వేస్తే కనుక చక్కగా లడ్డూలు 6 నెలల వరకు నిల్వ ఉంటాయి, క్రిస్పీగా మెత్తగా ఉంటాయండి. అందుకనే నేను పంచదార వేయలేదు, బెల్లం వేయలేదండి. పట్కీ బెల్లంతో చేసిన లడ్డూలండి. కొత్తగా ట్రై చేశాను, సూపర్గా ఉన్నాయండి. చాలా క్రిస్పీగా మెత్తగా ఉన్నాయి. పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారండి. ఇలా కనుక చేసుకుంటే ఈ లడ్డూలు, నెయ్యితో చేసిన సున్నుండలు 6 నెలల వరకు చక్కగా నిల్వ ఉంటాయండి. మా వీడియో చివరి వరకు చూసి మీరు ట్రై చేసేయండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పుడు వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి.
పట్టిక బెల్లం,
ఈ పట్కీ బెల్లం పౌడర్ని అండి వేశాను. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.
ఇలాచి ఇలాచి.